Hello, good morning. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.
తెల్లవారింది. బ్రేక్ఫాస్ట్ ఏం చేసుకోవాలో అర్థమవుతలేదు. ఏం చేయాలని ఆలోచించగా ఆలోచించగా సొరకాయ కనిపించింది. చాలా రోజులైంది సొరకాయ బజ్జీలు చేసుకొని, కొన్ని ఇయర్స్ అయిపోయినట్టుందండి, రెండు మూడేళ్ళు అయినట్టుంది సొరకాయ బజ్జీలు చేసుకోక. అది చేద్దామని రెండు రెబ్బల కరివేపాకు, ఒక ఇంచు అల్లము కట్ చేసి మిక్సీ జార్లో వేసిన, రెండు పచ్చిమిరపకాయలు సుంచేసుకుంటున్నా. పచ్చిమిరపకాయలతో చేస్తున్నా అండి, ఎండుకారం వేయట్లేదు. ఒక టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నా, ఒక టీ స్పూన్ ఓం వేస్తున్నా. శనగపిండితో చేసే ప్రతి ఐటెంలో ఓమ కంపల్సరీ వేసుకోవాలి. కొన్ని ఒక ఐదారు చెంచాల వాటర్ పోస్తున్నా. మిక్సీ జార్లో వేసినవన్నీ ఒకసారి మెత్తగా మిక్సీ పడదాము. మిక్సీ పట్టేసినండి, తీసుకొచ్చేస్తున్నా. ఇదే మిక్సీ పట్టిన బ్యాటరు. ఒక బౌలు శనగపిండి తీసుకుంటున్నాను. పావు కప్పు బియ్యపిండి తీసుకున్నా. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నా. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నా. ఒక్క చిటికేడు వంట సోడా వేస్తున్నా. ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న మసాలా అంతా పిండిలో వేసేసుకోవాలి. జార్లో ఒక పావు గ్లాస్ వాటర్ పోసుకొని మంచిగా అంతా లోపుకొని ఆ వాటర్ను కూడా పిండిలో పోసేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కూడా జార్లో కొన్ని వాటర్ పోసుకొని పిండిలో పోసేసుకోవాలి. ఇప్పుడు పిండి అంతా మంచిగా స్పూన్తో నీట్గా అన్నీ కలిసేట్టుగా బాగా కలుపుకోవాలి. వాటర్ చూసుకుంటూ పోసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న బ్యాటర్లో ఒక టీ స్పూన్ నల్ల నువ్వులు వేసుకోవాలి.
నల్ల నువ్వులు వేయడం మూలంగా బజ్జీలకు పైన అక్కడక్కడ నల్లగా కనిపించి చూడ్డానికి షో అనిపిస్తాయి.
రెండు టీ స్పూన్ల తెల్ల నువ్వులు వేసుకోవాలి. నువ్వులు చూడ్డానికి కలర్ఫుల్గా కనిపిస్తాయి. చలికాలం నువ్వులు మంచివి కూడా, బాడీని హీట్ చేస్తాయి కాబట్టి నువ్వులు వేసుకుంటే మంచిగా ఉంటాయి. ఒక గుప్పెడు కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. అన్నీ బాగా కలుపుకోవాలి. నువ్వులు కొత్తిమీర అంతా బాగా కలిసేట్టు మంచిగా కలుపుకోవాలి బ్యాటర్ని. పిండిలో ఎయిర్ అంతా పోయేట్టు ఒక ఐదు నిమిషాలు బాగా బీట్ చేసుకోవాలి. ఇదే సొరకాయ అండి. ఈ సొరకాయతో సొరకాయ బజ్జీలు చేస్తున్నాను. ఒక చిన్న ముక్క, మనకు కావాల్సినంత ముక్క సొరకాయ కట్ చేసుకొని మిగతా సొరకాయ పక్క పెట్టేసుకోవాలి. ఇప్పుడు సొరకాయ నీట్గా వాష్ చేసుకొచ్చిన కడు కట్ చేస్తున్నా. మధ్యలో కొంచెం చిన్నగా ఇట్లా హోల్లాగా ఉంది సొరకాయకు, ఆ ఒక్క పార్ట్ చిన్నగా ఉంది, మిగతా అంతా బాగానే ఉంది. అదొక్క దగ్గర ఎందుకో చిన్న లోపల కొద్ది హోల్లాగా ఉంది. కొన్ని ఉంటాయి సొరకాయలు అట్లా, మిగతాదంతా బాగుంది చూడండి. అయినా ఏం కాదు, సొరకాయ పాడైనట్టు కాదు, సొరకాయ ఫ్రెష్గానే ఉంది, మంచి సొరకాయనే. చూడండి, నిన్న ముక్కలు కట్ చేసిన, మేము ఇద్దరమే కాబట్టి కొన్నే చేస్తున్నా నేను, అవే ఎక్కువైతాయి మాకు. ఇంకా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుంటాను. అందులో ఆయిల్ పోసేసిన ముందే.
కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు కొన్ని బ్యాటర్లో వేస్తున్నా. ఆయిల్ కాగింది. ఒక్కొక్క సొరకాయ ముక్కను పిండిలో ముంచి నూనెలో వేస్తున్నా. దీంట్లో ఎన్ని పడితే అన్ని వేస్తా, ఐదు పట్టినాయి దీంట్లో. ఎందుకంటే సొరకాయ ముక్కలు పెద్దగా ఉన్నాయి కదా, ఐదు కన్నా ఎక్కువ వేయలేకపోయినా నేను. ఐదు వేస్తేనే కడాయి నిండుగా వచ్చినాయి. ఒకవైపు సొరకాయ బజ్జీలు వేగినాయి, మళ్ళీ రెండో వైపు టర్న్ చేస్తున్నా. సొరకాయ హెల్త్కు చాలా మంచిది. సొరకాయ కూర తినని పిల్లలకు ఈ విధంగా చేసి పెట్టండి, తింటారు. రెండో వైపు కూడా వేగినాయండి, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాయి. మనం వేసిన నువ్వులు, నల్ల నువ్వులు క్లియర్గా కనిపిస్తున్నాయి చూడండి. కొంతసేపు అట్నే పట్టుకుంటే ఆయిల్ అంతా డ్రైన్ అయిపోతుంది. తర్వాత తీసుకొని వేరే బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు రెండో వాయి కూడా వేస్తున్నా. ఈసారి అయితే నాలుగే పట్టినాయండి, నాలుగే వేసిన నేను. వేస్తే ఇంకోటి పట్టేదేమో కానీ నేను ఎందుకో నాలుగే వేసిన. మనం తీసి పెట్టుకున్న ఫస్ట్ వాయి బజ్జీలు స్ట్రైనర్లో ఉన్నాయి కదా, అవి తీసుకొని ప్లేట్లో వేసుకున్నా. ఇప్పుడు రెండో వాయి కూడా వేగిపోయిందండి, ఇది కూడా తీసేస్తున్నా. మళ్ళీ ఇంకొక వాయి వేసుకుందాము. యాజ్ టీజ్గా పిండిలో ముంచి, సొరకాయ ముక్కలను పిండిలో ముంచి నూనెలో ఎన్ని పడితే అన్ని వేసేసుకోవాలి. నేను నాలుగు నాలుగు వేస్తున్నా. ఇంకా ఈ వాయి కూడా వేగిపోయినండి, తీసేసి పక్కకు పెట్టుకుంటున్నా. ఇప్పుడు పల్లి చట్నీకి పోపు చేస్తున్నా. పల్లి చట్నీ రుబ్బినప్పుడు చూపించలేదు, మనకు తెలిసిన పల్లి చట్నీయే కదా అని నేను షూట్ చేయలేదు. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని, ఒక ఎండుమిరపకాయ ఉంచేసుకున్నా, ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకున్నా, ఒక చిటికెడు మెంతి పిండి వేసినాను, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసినాను, ఒక రెబ్బ కరివేపాకు తుంచేసి ఇంకా స్టవ్ బంద్ చేస్తున్నా. అయిపోయింది. పొగ చూడండి ఎట్టు వస్తుంది, నెయ్యితో పోపు చేస్తే అట్లా పొగ వస్తుంది పైకి. వేగిన పోపును పల్లి చట్నీ, ఇది పల్లి చట్నీ అండి, ఇందాక రుబ్బుకొచ్చిన చట్నీ మీకు షూట్ చేయలేదు, చూపించలేదు మీకు. ఈ పల్లి చట్నీలో పోపు అంతా వేసుకోవాలి. ఒక గుప్పెడు పల్లీలు, ఒక పచ్చిమిరపకాయ, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక రెండు మూడు ఎల్లిపాయలు, సాల్ట్, వాటర్ వేసి మిక్సీ పట్టినండి. ఇది అదే పచ్చడి, తెలిసిన పచ్చడే కదా అని షూట్ చేయలేదు. ఇంకా అయిపోయినాయండి. ఇదిగో ఇన్ని అయినాయి చూడండి. నచ్చిందా మీకు? మంచిగా అనిపిస్తున్నాయా? టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సొరకాయ కూర తినని వాళ్ళకి ఈ విధంగా చేసి పెట్టండి. సొరకాయ హెల్త్కి చాలా మంచిది. సొరకాయలో వాటర్ కంటెంట్ చాలా ఉంటుంది, వెయిట్ లాస్కి బాగా పనిచేస్తుంది. దానికి చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీకు సొరకాయ బజ్జీలు కనుక నచ్చితే ఒక లైక్ ఇచ్చుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇంకా బ్రేక్ఫాస్ట్ టైం అయిందండి, పెట్టేసిన తింటున్నారు. రోజు ఒకే రకం బ్రేక్ఫాస్ట్ ఎందుకని అప్పుడప్పుడు చేంజ్ చేస్తూ ఈ విధంగా చేస్తుంటాను. మీరు కూడా ఇట్లా చేసుకోండి, చేంజ్ చేసుకుంటూ ఉండండి. రోజు దోశలు, ఇడ్లీలు, పూరీలు అంటే బోర్ కొడుతుంది. అప్పుడప్పుడు చేంజ్ కావాలని నేను చేసినాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you. Video మొత్తం చూసాను, thank you very much.